ఈరోజు పెన్షన్ల విషయంలో అధ్యక్ష మనం 58 ఏళ్లకే రిటైర్మెంట్ అవుతుందని అధ్యక్ష ప్రభుత్వ ఉద్యోగులు. మరి ముసలోళ్ళకి 65 ఏళ్ళు ఎందుకు అధ్యక్ష పెన్షన్ ఇవ్వడానికి? మనం 58 ఏళ్ళకి ఎందుకు ఇవ్వకూడదు అధ్యక్ష? మనం వాళ్ళకు కూడా ఎందుకు మనం మార్చుకోకూడదు అధ్యక్ష? మనం ఎందుకు నిబంధనలు మార్చుకోకూడదు అధ్యక్ష? మనం ఎందుకు మన తెలంగాణలో కొత్త నిబంధనలు తెచ్చుకోకూడదు అధ్యక్ష? మన తెలంగాణలో అరే మేము ఇచ్చిన మాట వదిలేయండి భయ్, మీ మన సంగతి మాట్లాడదాం, అప్పటి సంగతి వదిలేయండి, ఇంకా గతం గతం గురించి వదిలేయండి, పాజిటివ్గా ఆలోచన చేయండి, నెగటివ్ బంద్ చేయండి.
Please, please silence. Please, please అమ్మా కంక్లూడ్.
దయచేసి నెగటివ్ ఆలోచనలు మానేయండి. సభ్యులు, కొత్త సభ్యులు దయచేసి కూర్చోండి. నేను ఎవ్వరు మీకు అందరికీ అవసరమే. మీకు వద్దా పింఛన్లు? మీ గ్రామాల ముసలోళ్ళకు వద్దా? మీ గ్రామాల మిమ్మల్ని ఎవరు అడుగుతలేరా? ఎవరు అడుగుతలేరా మిమ్మల్ని? పింఛన్ రాని వాళ్ళు అడగడం లేదా మిమ్మల్ని? మీకు వద్దా?
Please madam continue.
ఇది మానవతా దృష్టితోన మానవతా కోణంలో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష.
Please silence.
అధ్యక్ష, ఈరోజు గ్రామ గ్రామాల్లో అధ్యక్ష, నేను మొన్న ఒక గ్రామానికి వెళ్ళాను అధ్యక్ష.
Please silence.
మల్లకలే ఒక మండల హెడ్ క్వార్టర్లో అక్కడ ఎవరు చనిపోతే వాళ్ళ పరామర్శించడానికి వెళ్ళాను అధ్యక్ష. మూడు కాళ్ళ బండి మీద ఒక వికలాంగుడు వచ్చాడు అధ్యక్ష. రెండు కాళ్ళు లేవు, చేతితో బండి నడుపుతున్నాడు అధ్యక్ష. అమ్మా నాకు పెన్షన్ రాలేదు, లిస్టులో నా పేరు లేదు, నా పెన్షన్ రాలేదు, నాకు ఇంతవరకు పెన్షన్ వస్తుండే, నా పెన్షన్ బంద్ అయిందని చెప్పి వచ్చాడు అధ్యక్ష. సర్టిఫికెట్ ఉందా అంటే నాకు సర్టిఫికెట్ ఉందమ్మా, ఇంతవరకే పెన్షన్ వచ్చేది, ఇప్పుడు ఆపేశారమ్మా, నా పేరు దాంట్లో లేదని చెప్పి ఓ బోరుమని అక్కడ ఏడుస్తున్నాడు అధ్యక్ష. అధ్యక్ష, మనకు 1000 రూపాయలు లెక్క కాకపోవద్దు అధ్యక్ష. అధ్యక్ష, మనకు 1000 రూపాయలు లెక్క కాకపోవచ్చు అధ్యక్ష. వాళ్ళకు 200 రూపాయలు ఇచ్చినప్పుడు కూడా కండ్లకు అద్దుకొని నెల నెల పెన్షన్ తీసుకున్నటువంటి వృద్ధుల అధ్యక్ష, వితంతుల అధ్యక్ష, వికలాంగుల అధ్యక్ష. ఈరోజు మనం 1000 రూపాయలు చేసినప్పుడు వచ్చే పెన్షన్ ఆగిపోయిందంటే మరి వాళ్ళ గుండె పగలక ఏమవుతుందని ఒక్కసారి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. రోజు పత్రికల్లో చూస్తున్నాం, ఎక్కడో చోట పెన్షన్ రాలేదని గ్రామాల లోపల గుండె పగిలి కొందరు ప్రాణాలు పోయినట్టు రోజు మనం పేపర్లో చదువుతున్నాం అధ్యక్ష. రోజు 2-3 కేసులు మన పేపర్లో రోజు వార్తల్లో చూస్తున్నాం అధ్యక్ష. మొన్నటికి మొన్న మహబూబ్ నగర్ జిల్లాలో కూడా మరి కనిమెట్ట అనేటటువంటి గ్రామంలో దేవన్న కురుమక్క ఇద్దరు కూడా మరి గుండె పగిలి చనిపోయినటువంటి విషయాన్ని మరి మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. మేమందరం నిన్న జానారెడ్డి గారి నేతృత్వంలో మేమందరం సిఎల్పి నుంచి వాళ్ళని పరామర్శించి వచ్చినాం అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు అన్నారు అధ్యక్ష, నిన్న శవాల దగ్గర షో చేసి వచ్చారు మీరు అన్నారు అధ్యక్ష. ఇది చాలా శోచనీయం అధ్యక్ష, ఇటువంటి మాట ముఖ్యమంత్రి గారి నోటి నుంచి రావటం. ఈరోజు శవాల దగ్గర షో చేయాల్సినటువంటి అవసరం కాంగ్రెస్ పార్టీ లేదు అధ్యక్ష. రేపు పొద్దున మాకేం ఎన్నికలు లేవు అధ్యక్ష. రేపు పొద్దున మేము ఎలక్షన్లకు పోయేదేం లేదు అధ్యక్ష. ఈరోజు అటువంటి గుండె పగిలి ఎవరు ప్రాణాలు కోల్పోవద్దని వాళ్ళకు ఒక భరోసా కల్పించడానికి ప్రభుత్వం నుంచి తప్పకుండా అందరం మీ అమ్మ అండగా ఉండి, మీ ఎంబడి అండగా ఉండి మీకు పెన్షన్లు ఇప్పిస్తామనేటటువంటి మాట ఒక భరోసా ఇవ్వడానికే అక్కడికి మేము వెళ్ళడం జరిగింది అధ్యక్ష. ఈరోజు ప్రభుత్వం దృష్టికి కూడా అధ్యక్ష, ప్రభుత్వం దృష్టికి కూడా ఈరోజు ఒకసారి ఏదో దీన్ని మిమ్మల్ని విమర్శించాలనో లేకుంటే మిమ్మల్ని ఏదో ఇచ్చాలనో మేము చెప్పడం కాదు అధ్యక్ష. ఇది మన అందరి బాధ్యత అధ్యక్ష. ప్రజల నుంచి ఎన్నికైనటువంటి వాళ్ళం, ఈ సభలో మనం ప్రజలకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి వాళ్ళం అధ్యక్ష. ఈరోజు గతంలో నిబంధనలు ఏమున్నాయి, మీరు పెట్టిన నిబంధనలే కదా. మరి మేము పెట్టిన నిబంధనలలో ఆ రోజు అధికారులకు కొన్ని సడలింపులు చెప్తే ఎంతోమందికి పెన్షన్లు ఇచ్చాం అధ్యక్ష. మొన్న మేము పోయిన ఇంట్లో శాచురేషన్ మోడ్లో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పనిచేసింది అధ్యక్ష. శాచురేషన్ మోడ్లో ఆ రోజు అర్హత ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం కూడా దరఖాస్తులు తీసుకొని వాళ్ళకి పెన్షన్లు అందిస్తూ పోయింది అధ్యక్ష, మిగిలిన వాళ్ళకు కూడా అధ్యక్ష.
Please conclude.
మొన్న మేము పోయినటువంటి కనిమెట్ట గ్రామంలో అధ్యక్ష, కుటుంబం వివరాలు చెప్తే అధ్యక్ష, భార్యాభర్తలు ఇద్దరు వృద్ధులు అధ్యక్ష. భర్త వయసు 75 సంవత్సరాలు, భార్య వయసు 65 సంవత్సరాలు అధ్యక్ష. ఇద్దరు కూడా పండు ముసలోళ్ళు అధ్యక్ష. వాళ్ళు ఇంకా 75 ఏళ్ళ వయసున్నా ఇంకా ఎక్కువ వయసున్న వాళ్ళలాగా ఉన్నారు అధ్యక్ష. వాళ్ళని చూస్తే, వాళ్ళ ఫోటోలు చూస్తే 5 మంది ఆడపిల్లలు అధ్యక్ష, వాళ్ళకి ఇద్దరు కొడుకులు అధ్యక్ష. బీద కుటుంబం అధ్యక్ష. ఓ చిన్న ఒక రూమ్ లాంటి రూమ్లోనే వాళ్ళ కుటుంబాన్ని నివసిస్తున్నారు అధ్యక్ష. దాంట్లో ఇద్దరు కొడుకుల్లో ఓ కొడుకు వికలాంగుడు అధ్యక్ష, ఇంకో కొడుకు కూడా శారీరకంగా అంత ఫిట్గా లేడు అధ్యక్ష, పని కూడా చేతకాకుండా చేసేటటువంటి శక్తి లేనటువంటి వాడు అధ్యక్ష. మరి ఆ కుటుంబంలో వికలాంగుని పింఛన్ వచ్చిందని ఈ ఇద్దరికి కూడా పెన్షన్ వస్తుంది అధ్యక్ష. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు భార్యాభర్తలకు ఇద్దరికి పెన్షన్ వస్తుంది అధ్యక్ష. మొన్న సర్వేలో వాళ్ళిద్దరికి కూడా అధ్యక్ష.
One minute madam, one minute madam, one minute అండి.
మీకు ఇస్తాను, మీకు ఇస్తాను,
అరుణ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. I just wanted to correct.
మీకు ఇస్తామమ్మా.
దయచేసి లేదండి మీరు ఒక్క విషయం, ఒక్క విషయం, నేనేం విమర్శించడానికి లేవలేదు, విమర్శించడానికి కాదు, విమర్శించడానికి కాదు.
మీకు కంటిన్యూ చేస్తాం.
దయచేసి ఈ చర్చ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Please silent.
దయచేసి ఈ చర్చ అర్థవంతంగా జరిగి, ఇందాక నేను చెప్పినట్టు ఈ చర్చ అర్థవంతంగా జరిగి ఒక్క ప్రాణాన్ని కూడా మనం కాపాడగలిగితే డెఫినెట్గా మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో మాట్లాడుతున్నాను తప్ప వేరే ఉద్దేశం కాదండి. ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, ఆ ఇంట్లో ఒక వికలాంగుడి పెన్షన్ ఉంది కాబట్టి వీళ్ళ వృద్ధాప్య పెన్షన్ తీసేసినారని మాట మాట్లాడినారు. నేను అందుకే ఆ ఒక్కటి కరెక్ట్ చేయడానికి మాత్రమే లేసాను తప్ప మీరు ప్రభుత్వాన్ని కొంత వ్యంగ్యంతో కొంత సునిశ్చితంగా విమర్శిస్తున్నా కూడా నేనేం అనలేదు. కేవలం ఒకే ఒకటి కరెక్ట్ చేయాలన్న ఉద్దేశంతో లేసినాను. ప్రభుత్వ పాలసీ చాలా స్పష్టంగా ఉంది.
ఒక ఇంట్లో ఒక వికలాంగుడుండి, ఒక వితంతువు ఉండి, ఒకరికంటే ఎక్కువ వికలాంగులు ఉన్నా కూడా, ఒకరికంటే ఎక్కువ వితంతువులు ఉన్నా కూడా తప్పకుండా వారందరికీ, ఇంకా ఎవరైనా వృద్ధులుంటే వారితో కలిపి కూడా పెన్షన్ ఇవ్వడానికి మేము స్పష్టమైన మార్గదర్శకాలు ఇచ్చాం. కాబట్టి దయచేసి మీరు సభను తప్పుదోవ పట్టించొద్దు ఒకటి. రెండవ, దయచేసి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇదివరకు ఇప్పుడు డెఫినెట్గా వృద్ధుల విషయంలో మాత్రం మేము ఒక పాలసీ కింద పెట్టినాం, అది వాస్తవం, దానిలో కూడా మేము దాచేదేమీ లేదు. ఇంట్లో ఇద్దరు వృద్ధులు కూడా 65 ఏళ్ళ పైబడిన వాళ్ళు ఉంటే వారిలో ఒకరికే పెన్షన్ ఇవ్వాలని నిబంధన పెట్టిన మాట వాస్తవం, అందులో మేమేమి దాచేది కూడా లేదు. ఆ గైడ్ లైన్స్లో స్పష్టంగా ఉంది. అది ఎందుకు పెట్టాము అది కూడా చెప్తాను.
Please, please silence.
ఇదివరకు ఉన్న పెన్షన్లు, మీరు అన్నట్టు ఇందిరమ్మ పెన్షన్లు కేవలం 200 రూపాయలు మాత్రమే ఒక వ్యక్తికి వచ్చేది. ఇద్దరికి ఇచ్చినా కూడా ఒక ఇంట్లో మీరు కల్పించింది 400. కానీ ఈ ప్రభుత్వం నిన్న మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఈరోజు పెరిగిన ధరలకు అనుగుణంగా, ఈరోజు పెరిగిన నిత్యావసర వస్తువులకు అనుగుణంగా, ఈరోజు మొత్తం దేశంలోనే అత్యధిక మొత్తంలో పెన్షన్లు చెల్లిస్తూ ఒక వ్యక్తికి 1000 రూపాయల చొప్పున వృద్ధాప్య పింఛన్ ఇస్తా ఉన్నాం. కాబట్టి మీరు ఇద్దరికి ఇచ్చినా మీరు ఇచ్చింది 400 కలిపితే కూడా, కానీ ఈరోజు ఇంట్లో ఒకరికి వచ్చినా అది దానితో 2.5 టైమ్స్ ఎక్కువ అండి, అంటే దాదాపు 250% ఎక్కువ. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఈరోజు మీరు ప్రతిపక్షంలో ఉండొచ్చు, మేము ప్రభుత్వంలో ఉండొచ్చు, కానీ మనం విమర్శించేటప్పుడు ఇప్పుడు మీరు మాకు చాలా విషయాలు చెప్పారు, దయచేసి సూచనలు కూడా ఇవ్వండి, ఏం చేద్దాం, దయచేసి కొంత నిర్మాణాత్మకమైన సూచనలు ఇవ్వండి. మీరు విమర్శించినా పడతాం, ఎందుకంటే అల్టిమేట్గా మేము ఒకటే కమిట్మెంట్తో ఉన్నాం. 100కు 100% మీరు 32 లక్షల మందికి పెన్షన్లు ఇచ్చినామని చెప్పినారు. 32 కాదండి, అవసరమైతే 35 లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడానికి కూడా మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఆ విషయంలో వెనక్కి పోయేది లేదు. మీరు విమర్శించినా ఆ విమర్శలను కూడా సద్విమర్శలుగానే స్వీకరిస్తాం, నిర్మాణాత్మకంగానే తీసుకుంటాం. కానీ దయచేసి ప్రజలను కన్ఫ్యూజ్ చేసే విధంగా ప్రభుత్వ పాలసీలో లేని విషయాలను సభను అదేవిధంగా ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా దయచేసి చెప్పవద్దు. వికలాంగులు ఎంతమంది ఉన్నా, అదేవిధంగా వితంతువులు ఎంతమంది ఉన్నా ఒక ఇంట్లో తప్పకుండా వారందరికీ పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. వృద్ధుల విషయంలో మాత్రమే ఆ నిబంధన ఉంది, దయచేసి అది గమనించాలని కోరుతాం.
అధ్యక్ష,
Please, please,
అది నాకు
please, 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 please take your seat.
అధ్యక్ష
Please, please take your please.
అధ్యక్ష
మీరు
అధ్యక్ష, ఇదేంది అధ్యక్ష సాంప్రదాయం?
మినిస్టర్ గారు,
ఎంత కొత్త సభ్యులైతే మాత్రం కొంచెం చెప్పాలి అధ్యక్ష మీరు.
ప్లీజ్ కూర్చో, మీరు కూర్చోండి.
అధ్యక్ష కూర్చోమండి అధ్యక్ష,
Please, please take your seat. Please take your seat.
వాళ్ళకి సమయం ఇవ్వండి, తర్వాత మాట్లాడించండి అధ్యక్ష.
కంక్లూడ్ చేయండి అమ్మా.
అధ్యక్ష, మంత్రి గారు చెప్పారు అధ్యక్ష, ఇంతకుముందు 2 పెన్షన్లు ఉండే 400 వస్తుండే, మేము ఇప్పుడు ఒకరికి ఇచ్చిన 600 ఇంకా ఎక్కువనే ఇస్తున్నామని. అంటే మీరు అదే మాట చెప్పారు అధ్యక్ష ఎలక్షన్ల ముందల, ఇంటికో పెన్షన్ అని చెప్పారు అధ్యక్ష, ఇంటికి ఒకటే పెన్షన్ అని చెప్పారు అధ్యక్ష. పెన్షన్ ఉన్నటువంటి వాళ్ళ గురించి మాట్లాడారు అధ్యక్ష. పెన్షన్లన్నీ 1000 రూపాయలు చేస్తాము, 1500 చేస్తామని చెప్పారు అధ్యక్ష.
పెన్షన్ మీరు తర్వాత అయిపోయిన తర్వాత చెప్పండి సార్.
మ్యామ్ ఒకటే ఒక విషయం, మీ పాలసీ కూడా చెప్పాలి మేడం. ఇప్పుడు ఇదేదో మేము కొత్తగా తెచ్చిన పాలసీ కూడా కాదండి. ఇంటికి ఒకటే పెన్షన్ అనేది మేము తెచ్చిన పాలసీ కాదు. గతంలో మీ ప్రభుత్వం తెచ్చిన విధానమే అది, మేము కొత్తగా తేలేదు. మీరు గతంలో అమలు చేసి ఉండకపోవచ్చు, నేను కాదనలేదు. లేదు. మీరు పెట్టినా మీరు ఇందాక మీరు చెప్పినట్టు కొన్ని సడలించి కొన్ని చూసి చూడనట్టు పోమని చెప్పి మీరేమైనా ఆదేశాలు ఇచ్చారో మాకు తెలియదు. కానీ ఇది గతంలో ఉన్న నిబంధన తప్ప మేము కొత్తగా తెచ్చింది కూడా కాదు. మీరు ఇదివరకు ఇచ్చింది కూడా ఇంటికి ఒక పెన్షన్, వృద్ధాప్య పెన్షన్లు ఇంటికి ఒకటే ఉండింది ఇదివరకు కూడా. దయచేసి ఒకసారి ఆ మార్గదర్శకాలు కూడా ప్రభుత్వంలో ఉన్నారు, మీరు తెప్పించుకొని చూడండి. మేము కొత్తగా పెట్టింది కాదు, మీరు చేసిన పాలసీని యథాతథంగా కొనసాగిస్తున్నాం. కానీ 350% పెన్షన్ల మొత్తాన్ని పెంచడం జరిగింది.
మొత్తం మాట్లాడినాక మంత్రి గారు క్లారిఫికేషన్ ఇవ్వమని అధ్యక్ష. మధ్య మధ్యలో మాటకు మాట చెప్తే ఎట్లా అధ్యక్ష?
మీరు కంక్లూడ్
మాటకు మాట లేసి చెప్తే ఎట్లా అధ్యక్ష? ఎట్లా మన టైం అంతా మీరు ఇప్పుడు మాటకు మాట చెప్తే ఎట్లా అధ్యక్ష?
10. Please silence, please please silence.
తర్వాత మొత్తం మంత్రి గారు ఈ సబ్జెక్ట్ మీద మంత్రి గారు రిప్లై ఇవ్వాలా? లాస్ట్ ఫైనల్గా తను రిప్లై ఇస్తే బాగుంటుంది అధ్యక్ష.
మీరు
ఇప్పుడు మేము ఇక్కడే ఉంటున్నాము
ప్లీజ్ స్వామి,
అధ్యక్ష.
స్వామి కూర్చో స్వామి,
గతంలో అధ్యక్ష అంటే మేము ఎవరూ మాట్లాడకూడదు అధ్యక్ష?
ప్లీజ్ ప్లీజ్ సైలెన్స్. మాట్లాడండి అమ్మా, కంక్లూడ్ చేయండి.
ఎట్లా అధ్యక్ష?
Please silence,
అంతమంది లేచి మాట్లాడితే ఒకరు మాట్లాడుతుంటే ఇది ఎక్కడ పద్ధతి అధ్యక్ష?
please please silence. మీరు కంక్లూడ్ చేయండి.
వాస్తవాలు మాట్లాడితేనే మీరు ఇంతమంది లేస్తున్నారు అధ్యక్ష. మంత్రి గారు చెప్పారు అధ్యక్ష, గతంలో 32 లక్షల మందికి, గతంలో 32 లక్షల మందికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, మేము 35 లక్షల మందికని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు అధ్యక్ష.
Please silence, please silence,
గతంలో చాలా సంతోషం అధ్యక్ష, నేను వద్దంటలేను, సంతోషం అధ్యక్ష.
please silence.
అధ్యక్ష 32 లక్షల మందికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చింది అధ్యక్ష. ఇంకా చాలామంది మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. వీళ్ళు ఎంక్వైరీ చేసినప్పుడు 44 లక్షల అప్లికేషన్లు వచ్చినాయి అధ్యక్ష.
కంక్లూడ్ చేయండి అమ్మా.
44 లక్షల అప్లికేషన్లు వస్తే అధ్యక్ష, మొన్ననేమో 44 లక్షలు అనేటటువంటి అప్లికేషన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నిన్న మంత్రి గారు మళ్ళీ 5 లక్షలు తగ్గించి స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష. సో ఒకటే రోజుకు 5 లక్షల అప్లికేషన్లు తగ్గిపోయినాయి అధ్యక్ష. మరి ఏది నమ్మాలా ఏది లేదనేటటువంటి విషయం కూడా మాకు అర్థం కావడం అధ్యక్ష.
ప్లీజ్
మరి ఈరోజు అధ్యక్ష, ఇప్పుడు ఓల్డ్ ఏజ్ పెన్షన్ల అధ్యక్ష, మా జిల్లా నుంచి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను అధ్యక్ష.
కంక్లూడ్ చేయండి అమ్మా.
నిన్న పోయినటువంటి గ్రామం, ఆ మండలం గురించి కూడా చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను అధ్యక్ష.
అమ్మా కంక్లూడ్ చేయండి అమ్మా, హాఫ్ అన్ అవర్ అయింది.
కొత్తకోట మండలం అధ్యక్ష, అది కొత్తకోట మండలంలో అధ్యక్ష
అన్ని పార్టీలకు అవకాశం రావాలి.
మొన్నటిదాకా చిన్న పెద్ద ఇంకా 5 నిమిషాలు ఇవ్వండి అధ్యక్ష.
First please silence.
Congress ప్రభుత్వంలో వచ్చినటువంటి పెన్షన్ల అధ్యక్ష, మొన్నటిదాకా ఇచ్చినటువంటి పెన్షన్ల అధ్యక్ష 10,669 పెన్షన్ల అధ్యక్ష. ఇప్పుడు వచ్చినటువంటి పెన్షన్ల అధ్యక్ష 3,811 పెన్షన్ల అధ్యక్ష. అంటే మొత్తం 6,858 పెన్షన్లు తగ్గిపోయినాయి అధ్యక్ష ఒక మండలంలో. ఇది చిన్న నంబర్ కాదు అధ్యక్ష, ఇది చిన్న నంబర్ కాదు అధ్యక్ష. దీనిపైన మనం దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్తున్నాను అధ్యక్ష. నేను విమర్శించడానికి కాదు అధ్యక్ష.
ఫైనల్ కాదు, మరి చెప్పాలి కదా మనము. ఇప్పుడు కింద అధికారులు అయినా కరెక్ట్ సమాచారం ఇవ్వాలి, వాళ్ళు ఏం చెప్తున్నారు?
చెప్తున్నా.
అదేవిధంగా అధ్యక్ష, కనిమెట్ట మేము పోయిన గ్రామంలో అధ్యక్ష 506 పెన్షన్లు ఉన్నాయి అధ్యక్ష.
Please, please silence.
దాంట్లో అభయహస్తమి 42 అయితే 548 పెన్షన్లలో ఇప్పుడు ఆ గ్రామంలో 187 పెన్షన్లు మాత్రమే ఉన్నాయి అధ్యక్ష, అంత పెద్ద గ్రామంలో. మరి ఈరోజు ఇటువంటి పెన్షన్ల తొలగింపు జరుగుతున్నటువంటి సందర్భంలో ప్రత్యేక దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉందని నేను మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లాలో అధ్యక్ష, ఓఏపీ అధ్యక్ష 2,46,105 ఓఏపీ పెన్షన్లు ఉండేవి అధ్యక్ష.
అమ్మా, ప్లీజ్ కంక్లూడ్.
ఈరోజు వీళ్ళు సెలక్షన్ చేసినటువంటి లిస్టు ప్రకారం అధ్యక్ష 1,19,583 మాత్రమే ఉన్నాయి అధ్యక్ష. అంటే దాదాపు 1,27,000 1,27,000 37,000 పెన్షన్లు, 27,000 పెన్షన్లు తగ్గినట్టు అధ్యక్ష. ఇది చిన్న సంఖ్య కాదు అధ్యక్ష, ఇది శాంక్షన్ లిస్ట్ అధ్యక్ష. అదేవిధంగా విడోస్ పెన్షన్ల అధ్యక్ష 1,32,382 అధ్యక్ష, దీంట్లో 1,29,359 అధ్యక్ష. అదేవిధంగా డిజేబుల్డ్ అధ్యక్ష 47,153 ఉంటే ఈరోజు 38,678 ఉన్నాయి అధ్యక్ష. అదేవిధంగా వీవర్స్ 14,585 ఉంటే ఈరోజు 1,339 అయినాయి అధ్యక్ష.